அது அம்ம பேர் பெரு பட்டாட்சி ஆஹ் இது மாறி எது அம்மா क्राफादले नरेश अमर रहे वोट दिलाले वोट दिलाले वोट दिलाले वोट दिलाले वोट दिलाले वोट दिलाले गमननाथరెడ్డి का जयघोष वोट दिलाले गमननाथరెడ్డి का नायघोष वोट दिलाले कांग्रेस का नाक्तत्व वोट दिलाले कांग्रेस का नायघोष वोट दिलाले ये रोज ముఖ్యమంత్రి తెలుగు జాతి ముత్తిబిడ్డ మన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈరోజు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా వీకోట మండల తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు మా పార్టీ జాతీయ నాయకులు మాజీ ముఖ్యమంత్రి పార్టీ వ్యవస్థాపక అతినిధి నంద నందమూరి తారక రామారావు గారికి పూల బాల వేసి ఈరోజు అందరూ కూడా ఇక్కడ కేకులు కట్ చేయడము స్వీట్లు పంచడం జరిగింది కారణం ఏమంటే గత అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉంటే ఇప్పుడున్న ప్రతిపక్షం లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అగౌరవంగా మాట్లాడి చాలా హింస పెట్టినాడు ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇది కౌరవ సభ ఈ సభలో నేను ఉండను మళ్ళీ నెక్స్ట్ ప్రజలు తీర్పు అడిగి ప్రజలతో గెలుచుకొని నేను ఈ సభలోకి అడుగు పెడతాననేసి రావడం జరిగింది కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట అరవై నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు నూట అరవై నాలుగు మనిషి ఎమ్మెల్యేలతో ఈరోజు అసెంబ్లీలో అడుగుపెడుతున్నారు కాబట్టి మేమంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యేలకి ప్రతిపక్ష నాయకులందరికీ కూడా ఈరోజు ఈకోట మండలం తరఫున చంద్రబాబు నాయుడు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారి సభని సగ్రంగా జరిపించి అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్కరికి చెప్పుకున్న హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా పనిచేస్తాడని కూడా మేమంతా కూడా భావిస్తున్నాము భావించి ఈ ప్రజలకు మంచి చేసి అమరావతి రాజధాని పూర్తి చేసి ఇవ్వాలని కూడా మేమంతా కూడా కోరుతున్నాము అదేవిధంగా కోర్వలు కూడా పూర్తి చేయాలి చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని కూడా మేము తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు చరిత్రలో చాణక్య చంద్రగుప్తుడు ప్రతిజ్ఞ చేశాడు ఈ రోజు అవినవోబా ఇద్దరు కలబోసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాటి గౌరవ సభను గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా నేను ప్రవేశానని చెప్పి శపథం చేసి ఈరోజు ప్రవేశించుకున్నటువంటి మన నాయకుడికి మనం వీకోట మండలం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన నాయకత్వం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు మన గౌరవ ప్రేతమ నాయకుడు ఆరు కోట్ల ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గారు యొక్క నాయకత్వంతో ఊటిని ఈ రోజు అసెంబ్లీలో అడుగు పెడుతుంది ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి వ్యవస్థలను నాశనం చేసి సంప్రదాయాలను తొక్కి అసలు ప్రజాస్వామ్యానికే విలువని జగన్ ప్రభుత్వం యొక్క సభలో ఆ రోజు ఈ గౌరవ సభ నుండి మళ్ళీ గౌరవ సభ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగానే సభలో అడుగు పెడతానని మన నాయకుడు ప్రమాణం చేశాడు శబ్దం చేశాడు ఆ శబ్దం ప్రకారం ఈ రోజు అడుగు పెడుతున్నాడు అతనికి మీకోటా మండల్ తరఫున ప్రజల తరఫున కార్యకర్తల తరఫున శుభకాంక్షలు తెలు తెలియజేసుకుంటూ అతడు ఐదేళ్ల కాలం పూర్తిగా ఏదైతే అనౌన్స్ చేశాడు ఏదైతే అతడు చెప్పాడో దాన్ని నిర్విరాంగా అమలు చేసే శక్తి ఆ భగవంతుడు వెంకటేశ్వరుడు ఈ కూటమికి చంద్రబాబు నాయుడికి ఇవ్వాలనేసి మేమందరూ కోరుకుంటున్నాము జై చంద్రబాబు నాయుడు జై చంద్రుడు కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి